నమస్కారము. ఈరోజు జూనోటిక్ డిసీజెస్ అంటే పెంపుడు జంతువుల వల్ల సంక్రమించేటువంటి ప్రమాదకరమైన వ్యాధుల్లో ర్యాబిస్ను గురించి తెలుసుకుందాము. ఈ వ్యాధి చాలా ప్రమాదకరమైంది. ఎంత ప్రమాదకరమైందంటే ఈ వ్యాధి సోకితే మరణమే మరణం తథ్యం, హండ్రెడ్ పర్సెంట్ మరణం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ర్యాబిస్ వ్యాధి రావడానికి కుక్క, పిల్లి, కోతులు ముఖ్యమైన కారణము. అంతేగాక ఎగిరే క్షీరదమైన గబ్బిలం వల్ల కూడా ఈ వ్యాధి సంక్రమించవచ్చు. గబ్బిలం అంటే బ్యాట్. ఈ జంతువులు కొరికినా గీకినా కూడా ఈ ప్రమాదకరమైన వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కుక్కలు లేదా పిల్లుల్ని పెంపుడు జంతువులుగా ఉంచుకుంటే, అంటే పెంచుకుంటుంటే వాటికి తప్పనిసరిగా యాంటీ ర్యాబిస్ అనేటువంటి వ్యాక్సినేషన్ చేయించాలి. అప్పుడు మాత్రమే వాటి నుంచి అలాంటి వ్యాధులు ప్రబలవు. కానీ వీధి కుక్కలు కరిచినా లేదా గోళ్లతో గీకినా కూడా యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ చేయించుకోవాలి. ఇందు ఈ కుక్కల్లో రెండు రకాలు ఉంటాయి. సాధారణమైన కుక్కల్లాగానే ఉంటూ గీకినప్పుడు లేదా కొరికినప్పుడు చేసుకునేటువంటి వ్యాక్సినేషన్ వేరు. అట్లు కాకుండా కుక్కకు పిచ్చి పట్టినప్పుడు దాని బిహేవియర్ చాలా విచిత్రంగా ఉంటుంది. అలాంటి కుక్కలు గనక కరిచిస్తే తప్పనిసరిగా యాంటీ ర్యాబిస్ హ్యూమన్ ఇమ్యూనోగ్లోబ్యులిన్ అనేటువంటి ఇంజెక్షన్ తీసుకోవాలి. తీసుకోకపోతే మనిషికి చాలా ప్రమాదం. ఈ ర్యాబిస్ చేత బాధపడే కుక్క రెండు రకాలుగా ప్రవర్తిస్తుంది. కొన్ని విచక్షణ రహితంగా ఇతర జంతువుల్ని కొరుకుతూ ఉంటుంది. మరికొన్ని రకాలు ఏంటంటే సైలెంట్గా ఉంటూ బలహీనమైపోతూ ఒక మూలన పడుకొని ఉంటుంది. అంటే ఒంట్లో ఓపిక లేక నిస్సత్తువుగా ఉంటుంది. ఈ రెండు రకాలుగా ఉన్న కుక్కల్ని ర్యాబిస్ కిందనే అనుమానించాలి. ఇలాంటి కుక్కలు కరిస్తే చాలా ప్రమాదం. ఆ కుక్కని కూడా పరిశీలించాలి. అంటే నిజంగా ర్యాబిస్ అటాక్ అయినటువంటి డాగ్ పది రోజుల్లో చచ్చిపోతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి ఉంటే ర్యాబిస్ హ్యూమన్ ఇమ్యూనోగ్లోబ్యులిన్ అనేటువంటి ఇంజెక్షన్ మొదటి రోజు నుంచే మొదలు పెట్టవలసి ఉంటుంది. అందుకని సేఫ్ సైడ్ ఏంటంటే ఈ ఇమ్యూనో హ్యూమన్ ఇమ్యూనోగ్లోబ్యులిన్ని మాత్రము మొదటి రోజు నుంచి మొదలు పెట్టడమే సేఫ్. గతంలో బొడ్డు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు వేసుకునేటువంటి విధానం ఉండేది. కానీ ఇప్పుడు చాలా పవర్ఫుల్ వ్యాక్సిన్స్ వచ్చున్నాయి. ఇది కరిచిన రోజు సున్నా అయితే సున్నా, మూడు, ఏడు, పదహైదు, ఇరవై ఎనిమిది అనే రోజుల్లో ఐదు డోసులుగా వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మూడు నెలల తర్వాత ఒక బూస్టర్ డోస్ కూడా వేస్తుంటారు కొన్ని చోట్ల. కాబట్టి ఈ కోర్సు తప్పనిసరిగా వాడవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యలో స్కిప్ చేయడం కానీ మిస్ చేయడం కానీ చేయకూడదు. ఈ వ్యాధిని రానివ్వకుండానే అరికట్టాలి. వస్తే మాత్రం నూటికి నూరు శాతము మరణమే.
ఈ వ్యాధికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. గాయమైన చోట జిల, మంట, జలదరింపులు ఉంటాయి. సెంట్రల్ నర్వస్ సిస్టంపై ప్రభావం చూపుతుంది. అంటే కేంద్ర నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది. కుక్క కాటు తర్వాత నెల నుంచి మూడు నెలల లోపల ఈ వ్యాధి లక్షణాలు కనబడతాయి. అంతేకాకుండా జ్వరం ఉండటము, నీటిని చూస్తే భయపడటము, నీటిని మింగలేకపోవడం లాంటివి లక్షణాలు. ఇది వ్యాధి లక్షణాలు ప్రస్ఫుటమైన తర్వాత దాదాపు నూటికి నూరు శాతము మరణమే. కాబట్టి కుక్క కుక్కకాటు లాంటివి సంభవిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రత్యేకించి సూచిస్తున్నాను. ముఖ్యంగా వర్షాకాలంలో కుక్కల జోలికి పోవడం మంచిది కాదు. అయినా కూడా కుక్కలకు దూరంగా ఉండటము మంచిది. వాటికి దగ్గరికి పోయి వాటిని కదిలించి వాటిని అగ్రెషన్ చేసే విధంగా ఎవరు ప్రవర్తించకండి. ముఖ్యంగా విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నా. పెంపుడు జంతువు కరిచిన వెంటనే సబ్బు నీటితో శుభ్రం చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిది. సబ్బు నీటి ద్వారా కడగడితే సగానికి పైగా వైరస్ చచ్చిపోతుంది.